వైఎస్ఆర్సీపీ నేతలందరం గవర్నర్ని కలిశాం. చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్న చట్ట వ్యతిరేకమైన చర్యలను గవర్నర్ దృష్టికి తీసుకువచ్చాం. కూటమి ప్రభుత్వం చేస్తున్న అఘాయిత్యాలు, ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై, వైఎస్ఆర్సీపీ నాయకులపై అక్రమ కేసులు బనాయించడం గురించి గవర్నర్కి వివరించాం. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను వారి మెడలు వంచి అయినా ఇచ్చిన హామీలు నెరవేర్చేలా చేస్తాం. ఈ ప్రభుత్వం అక్రమ కేసులు ఎన్ని పెట్టినా ప్రజల కోసం ఈ కార్యక్రమం చేస్తాం. ప్రతిపక్షంగా ఇది మా బాధ్యతని శాసనమండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ అన్నారు.
మా నాయకుడికి మాజీ ముఖ్యమంత్రిగా వారికి ఇవ్వాల్సిన సెక్యూరిటీ కానీ, వారు పర్యటనకి వెళ్తున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ తీసుకోకపోవడమే కాకుండా తిరిగి తిరిగి మళ్ళీ మా నాయకుడి మీద, మా పెద్దల మీద, అందరి మీద కూడా అక్రమ కేసుల్ని బనాయిస్తూ వారు చేస్తున్న చర్యల్ని గవర్నర్ గారి దృష్టికి తీసుకొచ్చాం. ఇది అప్రజాస్వామ్యం. ఇలాంటి చర్యలు ఎప్పుడూ కూడా రాజకీయాలు ఎప్పుడు చూడలేదు. ఇటువంటి పరిస్థితులు మంచివి కాదు అని చెప్పి వారి దృష్టికి తీసుకొచ్చాం. ఈ ప్రభుత్వంలో ఇలాంటి అకృత్యమైన అరాచకమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందనే విషయాన్ని చెప్పడం జరిగింది. మనం చూసాం, మన జరిగిన సత్తెనపల్లిలో జరిగిన ఇన్సిడెంట్ మనం చూసాం. సాక్షాత్తు ప్రభుత్వం తరఫున శాంతి భద్రతలు పర్యవేక్షించే జిల్లా సూపరింటెండెంట్ వచ్చి మొదటి రోజు వచ్చి ఇది జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు కాన్వాయ్ల, మాజీ ముఖ్యమంత్రి గారి కాన్వాయ్లను వెహికల్ కాదు, పక్కన ఇంకో వెహికల్ వచ్చి వారిని గుద్దింది, దానివల్ల అది ఇంజ్యూర్ అయింది అని తర్వాత వారిని వచ్చి తీసుకెళ్లి అంబులెన్స్లో హాస్పిటల్లో ఆ పోలీసులే జాయిన్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఎస్పీ కూడా స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. కానీ తదుపరి 2-3 రోజులు పోయిన తర్వాత ఏదైతే ప్రభుత్వం తాలూకు ఒత్తిడితో అక్రమంగా అది కాదు, ఇది జగన్మోహన్ రెడ్డి గారు పయనిస్తున్న కారు నుంచి జరిగింది. మరి దాంతోపాటు కారులో ఉన్న వాళ్ళు కూడా ఎక్కడా చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా.